ఓకే.
ఆ, నమస్తే మాస్టర్స్, మనం ఇప్పుడు ఇక్కడ Agasteswara Pyramid ధ్యాన కేంద్రం జమ్మలమడుగు దగ్గర ఉన్నాము. సో ఇక్కడ ఎంతో మంది మాస్టర్స్ వచ్చారండి. సో మనం వాళ్ళ జ్ఞానాన్ని తెలుసుకుందాం. వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ధ్యానం ద్వారా ఎలా మలుచుకున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
రైట్.
రండి మాస్టర్. నమస్తే అమ్మా. ఆ, మీ పేరు చెప్పండి. మీరు ధ్యాన ఓ మీ పేరు చెప్పండి.
నా పేరు నారాయణమ్మ. నా పేరు నారాయణమ్మ.
ఓకే, మీరు ధ్యానంలోకి ఎలా వచ్చారు? మీరు మీరు ధ్యానం వల్ల మీరు ఏం పొందారు అనేది మాకు ఇప్పుడు మా ప్రేక్షకులకు చెప్పండి మేడం.
ధ్యానం గుండెలో బాగా బాగుపడినాం. రెండేళ్ళు అయింది నేను వచ్చి ధ్యానం చేస్తాను.
ఆ, రెండేళ్ళ నుంచి ధ్యానం చేస్తున్నారు
నాలుగైదు గంటలు చేస్తాను రోజు.
రోజు. ఓకే, చాలా.
ఎప్పుడు మెలక వచ్చి అప్పుడు
ఉమ్, ఉమ్. అంటే మీరు ధ్యానం వల్ల మీరు ఏమన్నా తెలుసుకోవటం కానీ, మీకు ఏమన్నా అనుభవాలు కానీ, మీరు మీ జీవితాన్ని ఏదన్నా మార్చుకోవడం కానీ అలా ఏమన్నా జరిగిందా?
మార్చుకుంటానే చేస్తాను. బాగా బాగా ఆలోచన అవుతున్నాయి.
ఓకే, మీకు మంచిగా ఆలోచన లేకుండా కుదురుతుంది.
బాగా మంచిగా బాగా కుదురుతున్నాయి.
ఓకే, మీరు ఆరోగ్యం పరంగా ఏమన్నా మార్చుకున్నారా?
ఏం మార్చుకోలే, బాగుంది, బాగుంది.
మీకు ఆరోగ్యం కూడా బాగానే ఉంది.
నాకు ఇప్పటికేం లేదు, బాగుంది నా ఆరోగ్యం.
అంటే మీకు ఏమన్నా ఆరోగ్య సమస్యలు పోవటం, అంటే ఏమన్నా సమస్య ఉన్నది అది పోవటం కానీ అలా ఏమన్నా జరిగిందా?
ఒకవేళ వచ్చినా పోతుంది,
వచ్చినా కూడా మీరు క్లియర్ చేసేసుకుంటున్నారు ధ్యానం వల్ల.
క్లియర్ చేసుకుంటాను ధ్యానం వల్ల.
మీరు ఓకే, మీరు ఆ, సరే, మీరు క్లియర్ చేసుకుంటున్నారు. ఇంకా ఏమన్నా ఉన్- ఉన్నాయా మీకు ఏమన్నా చెప్పాలి అని అనుకుంటున్నారా ఎవరికన్నా ఏమన్నా?
ఇంకా ఏమున్నాయి, నా ఆరోగ్యం బాగుంది, నాకు ఇంత మట్టుకుంటే చాలని నా ఆలోచన.
ఓకే, thank you అమ్మ, thank you so much.
Thank you.
నాకు కూడా అట్లే కొంచెం.